Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, dsc మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇది మంచి అవకాశం మీకు dsc కి సంబంధించినటువంటి మంచి అవకాశం. సో దీన్ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఎంత కష్టపడితే అంత ఫలితం మీకు వస్తుంది. కష్టే ఫలి, కష్టపడండి. నేను కష్టాన్ని నమ్ముకున్నాను, మీరు కూడా కష్టాన్ని నమ్ముకోవాలి. ఒక లక్ష్యాన్ని రీచ్ కావాలి అంటే ఇప్పుడు ఉన్నటువంటి andhrapradesh లో ఉన్నటువంటి ప్రభుత్వం గెలు గెల గెలిచింది అంటే అంత ఈజీగా గెలవలేదు. ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవాంతరాలు, ఎంతో డబ్బు డబ్బుతో కూడుకున్నటువంటి అంశం, ఎన్నో నిర్బంధాలు. అది పోలీసు రూపంలో కావచ్చు, ప్రభుత్వ రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు. మరి నిన్న ప్రమాణ స్వీకారం రోజున చాలామంది భావోద్వేగానికి గురయ్యారు, కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు. అంటే అది ఆనంద ఆనందం అంటే అది ఆనందం, గెలుపులో చూసినటువంటి ప్రతిఫలం. గెలుపు అనేది ఒక్కరోజు ఒక్క రోజులో వచ్చేది కాదు. అది కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు నుండి దాని మీద కాన్సన్ట్రేట్ చేసి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా రీచ్ అవ్వాలి, ఏదే ఏ విధంగా గెలవాలి అనేటటువంటి టార్గెట్, కాన్సన్ట్రేషన్ అది ముఖ్యం. మీలో ఆ విధమైనటువంటి కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఈ ఈ ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో డీవియేట్ కాకూడదు మీరు లక్ష్యం నుండి. నేను చదవలేకపోతున్నాను, నేను ఏ సబ్జెక్ట్ నాకు చాలా కష్టంగా ఉంది అని అనుకోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Telegram ఛానల్ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. ఇవన్నీ చేసుకోండి చక్కగా. మీకు మీకు మంచిగా చెప్పిస్తాను. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఫిజిక్స్ జరుగుతుంది, కొన్ని వందల మంది వందల మంది అభ్యర్థులు బుక్స్ కానీ ఈ వీడియోస్ కానీ, అదేవిధంగా ఎస్జిటి కొన్ని వందల మంది అభ్యర్థులు. ఇంకోటి కూడా నేను చెప్తాను మిత్రులారా, ఇవి నేను ఈ వీడియోలో నేను ఇంకా ఏమేమి చెప్తానంటే, andhrapradesh రాష్ట్రంలో ఈరోజు మెగా DSC పైన తొలి సంతకం, మెగా DSC పైన తొలి సంతకం. ఎన్ని వేల పోస్టులు ఉంటాయి, ఎన్ని వేల పోస్టులు ఉంటాయి, టెట్ ఉంటుందా లేదా టెట్ కమ్ trt ఉంటుందా, టెట్ ఉంటుందా లేదా టెట్ కమ్ trt ఉంటుందా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా అనేటటువంటి అంశాల మీద కూలంకషంగా కొద్ది నిమిషాలు మీతో ఇంటరాక్ట్ అవుతాను. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ అయ్యే విధంగా, ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చూడవలసినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. దానికంటే ముందు చూడండి, ఈ ఇక్కడ ప్రైస్ లిస్ట్ చూడండి. ఈ రోజు ఈ రోజు వరకే అన్ని బుక్స్ మీద మీకు కాల్ చేస్తే, ఆఫీస్ కాల్ చేస్తే మీకు అన్ని బుక్స్ మీద మీకు ఆఫరు ఏదైనా, ఏ సెట్ అయినా మీకు ఆఫరు ఆఫర్ ఈరోజు అంటే కొంతమంది చాలా ఇంకా సార్ మేము చాలా ఖర్చు పెట్టలేము సార్, చాలా ఇబ్బంది ఉంది సార్, నాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్, నేను ఖర్చు పెట్టలేను సార్, నేను ఆఫ్లైన్కి వెళ్ళలేను సార్, నేను కొన్ని ఆఫ్లైన్ సెంటర్లో చేరాను సార్, నాకు నీకు ఆ డబ్బులు ఇరవై వేలు పదివేలు లేదా ఆరు వేల ఐదు వందలు ఈ విధంగా వసూలు చేస్తున్నారు సార్, నేను అంత కట్ కట్టుకోలేను సార్, నేను ఆఫ్లైన్ ఇంకో చోటకి వెళ్ళి హాస్టల్లో ఉండలేను సార్, లేదా నాకు ఆ వాతావరణం నేను పడ నాకు పడతలేదు సార్, నేను ఇంట్లో ఉండే మీ ఆన్లైన్ ఇవన్నీ చదువుకుంటాను సార్, లేదా నేను పనిచేస్తూ చదువుకున్న చదువుకుంటాను సార్, లేదా నేను నైట్ నాకు డ్యూటీ ఉంటుంది, నైట్ డ్యూటీ ఉండదు సార్, డే టైం మొత్తం డ్యూటీ ఉంటుంది సార్, ఆ టైంలో నేను చదువుకుంటాను సార్ అన్నటువంటి వాళ్ళకి అన్నటువంటి వాళ్ళకి అదేవిధంగా రెగ్యులర్గా కూడా రెగ్యులర్గా కూడా వస్తున్నటువంటి వాళ్ళకి, ఫ్రెష్ క్యాండిడేట్స్కి వస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది మంచి ఆఫర్, ఇది మంచి సదవకాశం. ఏదైనా ఏ సెట్ అయినా ఏ సెట్ అయినా ఈ రోజు థౌజండ్ రూపీస్కి మీకు అందిస్తున్నాను. Yes, thousand rupees except physical science. Physical అంటే ఇవన్నీ కూడా రెండు వేలు మూడు వేలు ఉన్నటువంటి యాక్చువల్ రెండు వేల ఎనిమిది వందలు ఇట్లా ఉంటాయి books set. S G T S G T thousand rupees, S A social thousand rupees, S A biology thousand rupees, S A Telugu thousand rupees, S A English thousand rupees. ఈ విధంగా మీకు మేము అందిస్తున్నాము. అదేవిధంగా ప్రైస్ లిస్టు ఇంకోటి, English medium only Sri Anu publication మాత్రమే లభ్యం. నేను ఇంకోటి కూడా చెప్తాను, మన బుక్స్ anupublication బుక్స్ వేరే పబ్లికేషన్ బుక్స్ తో కంపేర్ చేసుకోండి. anupublication వీడియోస్ వేరే పబ్లికేషన్ వీడియోస్ తో కంపేర్ చేసుకోండి. Yes, each and everything, Telugu medium కానీ ఇంగ్లీష్ మీడియం కానీ, అదేవిధంగా టెస్ట్లు anupublication లో పెట్టే యాప్ లో పెట్టేటువంటి టెస్ట్లు యాప్ లో పెడుతున్నా చూసారా, ఈ టెస్ట్లు అప్లికేషన్ మీరు రకరకాల పబ్లికేషన్ లో ఉన్నారు, రకరకాల ఛానల్లో ఉన్నారు. ఎస్, కంపేర్ కంపేర్ చేసుకోండి. నేను నేను ఇదే తీసుకోమని చెప్తున్నా, మీరు కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకున్న తర్వాత మీరు చిన్నపిల్లలు కాదు, మీరు చిన్నపిల్లలు కాదు, మీరు ఏది కావాలో డిసైడ్ చేసుకోండి. మీ లైఫ్ త్వరగా ఏది సెటిల్ చేస్తుంది, ఏ పబ్లికేషన్ సెటిల్ చేస్తుంది, మీ లైఫ్ అద్భుతంగా తక్కువ టైంలో తక్కువ టైంలో తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి dsc అభ్యర్థులు ఈ తక్కువ టైంలో మీ ఏ పబ్లికేషన్ చదివితే, ఏ పబ్లికేషన్ బుక్స్ చదివితే, ఏ పబ్లికేషన్ ఛానల్లో ఏ పబ్లికేషన్ ఛానల్లో ప్లీజ్ రిమెంబర్, ఏ పబ్లికేషన్ ఛానల్లో చేరితే మీకు ఉపయోగము, మీకు అడ్వాంటేజ్, మీరు ఈ తక్కువ టైంలో సెటిల్ అవుతారు. Have to think. నేనేం చెప్పను నేనేం చెప్పను మీకు. మీరు థింక్ ప్రతి ప్రతి అభ్యర్థి ఇక్కడ ఉన్నట్టు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదారు లక్షల మంది అభ్యర్థులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదారు లక్షల మంది అభ్యర్థులు, ప్లీజ్ ప్లీజ్ థింక్ అవుట్. మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. ఎస్, ఎందుకంటే ఇది మీ లైఫ్, ఇది మీ జీవితం, ఇది మీ లైఫ్. మీకు ఆన్లైన్ ఆన్లైన్ మీకు ఏది కావాలో ఆలోచించండి. ఆఫ్లైన్ బెటరా ఆన్లైన్ బెటరా ఆలోచించండి, నిర్ణయం తీసుకోండి. దేనికి ఎక్కువ ఖర్చు అవుతుందో నిర్ణయం తీసుకోండి, ఆలోచించండి. నేను చెప్పను, నేను మీకు చెప్పను. ఎస్, దేనికి ఎక్కువ ఖర్చు అవుతుందో మీరు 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 నిర్ణయం తీసుకోండి. ఏ బుక్స్ స్టాండర్డ్ గా ఉన్నాయో గత ఇరవై సంవత్సరాల నుండి ఏ బుక్స్ చదివితే ఏ బుక్స్ చదివితే మీకు ఉద్యోగం వచ్చిందో థింక్ అవుట్, నిర్ణయం తీసుకోండి. ఏ పబ్లికేషన్ అధినేత ఏ పబ్లికేషన్ అధినేత dsc నుంచి వచ్చారో ఆ పబ్లికేషన్ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎందుకంటే ఎందుకంటే నేను ఆల్రెడీ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పా. హోటల్లో భోజనం బాగుండాలి అంటే, టేస్టీగా ఉండాలంటే ఆ హోటల్ నడిపేటటువంటి యజమాని అతనికి వంట వచ్చి ఉండాలి. అతనికి వండేటటువంటి వారి కూరల కాడ నుంచి, పచ్చళ్ళ కాడ నుంచి ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ భోజనం కాడ నుంచి ఎలా ఏ మోతాదులో ఏ మోతాదులో ఉప్పు వేయాలి, ఏ మోతాదులో కారం వేయాలి, ఏ మోతాదులో మసాలా దినుసు దినుసులు వేయాలి, ఏ మోతాదులో నీళ్లు పోయాలి, ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. ఏ కొంచెం ఎందుకు ఎందుకు కొన్ని హోటల్లోకి వెళ్ళినప్పుడు చెత్తగా ఉంటాయి, భోజనం సరిగా ఉండదు, అదేవిధంగా టిఫిన్ సరిగా ఉండదు. కొన్ని హోటల్లో అయితే అబ్బా ఈ హోటల్కి ఎలా బుద్ధి అవుతుంది, why because ఆ హోటల్ యాజమాన్యం దాంట్లో నిష్ణాతులై ఉంటారు. భోజనం వండే విషయంలో కానీ, మెయింటైన్ చేసే విధంగా చేసే దానిలో కానీ నిష్ణాతులై ఉంటారు ఉంటారు. కొన్ని హోటళ్ళు పై పైకి చాలా మెరుగ్గా ఉంటాయి, కొన్ని హోటళ్ళు చాలా మెరుగ్గా ఉంటాయి. ఏది five star, three star, two star, ఈ విధంగా మంచి మంచి పేర్లు, మంచి మంచి నేమ్స్. లోపలికి వెళ్తా అంటే డొల్ల. అలా ఒక్కసారి వెళ్తే ఎందుకు వచ్చారు బాబు, అనవసరంగా ఎందుకు వదిలించుకున్నారా బాబు అనుకుంటారు. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. నేను ఒక పబ్లికేషన్ బాగుంటుంది, ఒక పబ్లికేషన్ బాగుంటుంది చెప్పను, మీరే డిసైడ్ చేయాలి. మీరు what is what, what is what, what is what అనేటటువంటిది మీరే డిసైడ్ చేసుకుని మీరు థింక్ అవుట్ చేయండి. ఈనాడు మార్కెట్ లో చిన్న చితక రకరకాల రకరకాల వచ్చేసినాయి. ఎస్, వీటి నుండి తట్టుకోవాలి మీరు. ఈ పోటీ నుండి మీరు ఏది ఏది చదవాలనేది డైలమాలో ఉంటుంది. కాబట్టి మీరు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే నేను ఒకసారి దెబ్బతిన్నాను, ఒక పబ్లికేషన్ చదివి రెండు డిఎస్సీలు మిస్ అయింది, సరైనటువంటి పుస్తకాలు లేక. నేను ఆల్రెడీ చెప్పాను, విజేత అనేటటువంటి పబ్లికేషన్ చదివి నేను అప్పుడు రెండు వేల ఒకటి రెండు వేల రెండు వేలు dsc పోయింది, రెండు వేల ఒకటి dsc మిస్ చేసుకున్నాను. Why because ఏ ఎందుకు ఎందుకు మిస్ చేసుకున్నా అంటే వాళ్ళు టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఇవ్వలేదు. టెక్స్ట్ బుక్ ప్రకారం ఇవ్వక group one, group two material దీంట్లో డంప్ చేసేసారు డిఎస్సికి. సో దానివల్ల నేను లాస్ అయ్యాను. నేను లాస్ అయ్యాను కాబట్టి మీరు లాస్ కాకూడదు. నా జూనియర్స్ గా నేను చెప్తున్నాను, మీరు ఎవరు కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరు కూడా లాస్ కాకూడదు. సో ఆ ఉద్దేశంతోనే మంచి స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ని బేస్ చేసుకుని బుక్స్ ని రిలీజ్ చేస్తున్నాము. దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. Okay, next English medium books కూడా S G T, T S and A P. Next S A all subjects, English medium S A all subjects, T S and A P all subjects. Mathematics is there, biological science is there, social studies is there. In each set, psychology, and that means classroom psychology, and perspectives in education, and the G K and current affairs, and content, content from third to tenth and intermediate also. And the next one, methodology, methodology. All these books we have.
All these books we have. Please refer. Please refer all within two days. While you are, while you will give order, within three days your books will be sent. Your books, books will be reached. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఈ విధంగా S G T, S A and T G T, P G T in Andhra Pradesh, in Andhrapradesh state, T G T and P G T books are also available. And remaining along with this, along with this and model books, model papers, model papers are also available. So, so in Anu publication, approximately D S C Andhra Pradesh two thousand twenty-four, approximately twenty-five to thirty items already we released. Whereas in Telangana, D S C twenty twenty-four, approximately twenty books, twenty to twenty-five books already we released, both Telugu medium as well as in English, English medium. So all students who are going to prepare a D S C exam, please utilize, please refer. You can get more and more marks. Last year, Telangana Gurukula, we released so many books, so many books, so many persons got jobs, teacher jobs regarding Gurukula posts. So like this in A P as well as Telangana at present, Telugu medium and English medium, all books, all books we are going to release. So ఈ విధంగా మీకు అందరికి కూడా మంచి మంచి బుక్స్ ని మీకు అందిస్తున్నాము. ఇది ఆ, మీకు సంబంధించిన రేపటి నుంచి ఈ ప్రైస్ లిస్ట్ అందుబాటులో వస్తుందండి. రేపటి నుంచి ఏదైనా పదమూడు వందలు, except physical science, physical science two thousand, ఏదైనా పదమూడు వందలు. ఈ రోజు మాత్రం థౌజండ్ రూపీస్. మీకు కావాల్సినటువంటి నెంబర్స్ అండ్ అవన్నీ కూడా మీరు కాల్ చేయాల్సిన call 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 double nine five nine three seven six nine three six and nine four nine zero seven five zero one three seven and double nine four nine one nine seven two one two. So all these you may call.
మీకు వీడియోస్ కావాలి అంటే, మీకు ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా వీడియోస్ కావాలంటే seven eight four two three four double five double five. ఇది మిత్రులారా, ఈరోజు మీకు ఆఫర్ కలదు. సాయంత్రం నైట్ వరకు మీకు బుకింగ్ జరుగుతూ ఉంటుంది. నిన్న ఆఫర్లో, నిన్న యాక్చువల్లీ నిన్న సంతకం అనుకున్నాము, నిన్న సంతకం పోస్ట్ పోన్ అయింది, అది చెప్తాను మీకు. ఓకే, తెలంగాణ రాష్ట్రంలో dsc పోస్ట్ పోన్ అవుతుందా? ఫిఫ్టీ ఫిఫ్టీ అండి. తెలంగాణ రాష్ట్రంలో జూలై పదిహేడు నుంచి జరగాల్సినటువంటి dsc ఫిఫ్టీ ఫిఫ్టీ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది పోస్ట్ పోన్ అవడానికి, ఎందుకంటే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుందా. అయితే పోస్ట్ పోన్ అవుతుందా లేదనేది fifty fifty chance, postpone కాదనే మీరు చదవండి. తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా number of number of number of calls number of calls ప్రతి అభ్యర్థి చేతిలో మన బుక్ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అభ్యర్థి, ఎందుకంటే Telangana TET T S TET TET results లో anupublications దరిదాపు ninety to ten one ten marks వచ్చినటువంటి దరిదాపు ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది ఉంటారు. పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది ఉంటారు. హండ్రెడ్ వన్ టెన్ నుంచి one ten above, one ten to one thirty, one ten to one thirty ఒక పదివేల మంది anupublications బుక్స్ చదివినటువంటి వాళ్ళు ఉంటారు. వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ, వన్ థర్టీ నుంచి one forty out of one fifty marks ఎంతమంది ఉంటారంటే సుమారు ఒక రెండు మూడు వేల మంది anupublications బుక్స్ చదివినటువంటి వాళ్ళు ఉంటారు. Above one forty, above one forty దరిదాపు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు అబోవ్ వన్ ఫార్టీ. సో ఈ విధంగా తెలంగాణ టెట్ రిజల్ట్స్ లో అద్భుతమైనటువంటి ప్రభంజనం సృష్టించినటువంటి Sri Anu publication in A P, ఏపీలో కూడా ఏపీలో కూడా రెండు వేల ఇరవై నాలుగు dsc మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ చూపించి మీకు ఇచ్చే అందించేటటువంటి ప్రతి దమ్ము సత్తా ఉన్నటువంటి పబ్లికేషన్ శ్రీ anupublications, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి andhrapradesh నిరుద్యోగ యువత, dsc ఉపాధ్యాయ ఉద్యోగాన్ని కోరుకునేటటువంటి అభ్యర్థులందరికీ కూడా నా మనవి, ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నటువంటి ఆ అవకాశం రానే వచ్చింది. ఏంటి అవకాశం? ఈ రోజే ఈ రోజే నాలుగు నలభై నిమిషాలకు నాలుగు నలభై ఒక నిమిషాలకి తొలి సంతకం తొలి సంతకం తొలి సంతకం తొలి సంతకం తొలి సంతకం ఎన్ని వేల పోస్టులు ఉంటాయ్యా తొలి సంతకం మీద? ఈ తొలి సంతకం DSCతో ఎన్ని వేల పోస్టులు ఉంటాయి? పదమూడు వేలని ఈరోజు ఈనాడు రాశారు. పదమూడు వేలు అదే అదేవిధంగా కొంతమంది సోషల్ మీడియాలో ఇరవై వేలు ఉంటాయి, ఇరవై ఐదు వేలు ఉంటాయి, ముప్పై వేలు ఉంటాయి అని అంటున్నారు. కానీ అన్ని ఉండవు. నేనేమంటున్నానంటే పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు మీకు డిఎస్ పదిహేను వేలు అయితే తగ్గవు అనుకుంటున్నాను. పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు DSCలో మీకు ఉండటానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. పదిహేను వేలు పోస్టులు అంటే పదిహేను వేలు పోస్టులు అంటే it's not a joke. అయితే ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటి, ప్రభుత్వం యొక్క విద్యా విధానం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి మనం కూలంకుషంగా మనం పరిశీలిస్తే ఈ తొలి సంతకంలో పదిహేను వేల నుండి పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు ఉండొచ్చు అని నా ఐడియా నా ఐడియా నా పర్సనల్ ఐడియా. పదిహేను వేల నుండి ఇరవై వేలు, అంతకంటే ఎక్కువ ఉంటే వెల్ అండ్ గుడ్, మీరు బాగుపడతారు, మీరు త్వరగా సెటిల్ అయిపోవడానికి అవకాశం ఉంది. పదిహేను పదిహేను అయితే మినిమం ఉంటాయి అనుకుంటున్నాను. పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఆ రౌండ్లు పదమూడు వేలు రాశారు. పదమూడు వేలు కంటే ఎక్కువే ఉండొచ్చు. ఈనాడులో పదమూడు వేలు రాశారండి, పదమూడు వేల కంటే ఎక్కువే ఉండొచ్చు. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఒక point. Next, TET TET or D S C, TET cum D S C ఏది? ఇంతకుముందు గత andhrapradesh DSC చరిత్ర పరిశీలిస్తే కంపేర్ ఇది డివైడ్ andhrapradesh రెండు వేల పద్నాలుగులో టెట్ కమ్ trt, రెండు వేల పద్దెనిమిదిలో కూడా టెట్ కమ్ trt, కొన్నిటికి స్కూల్ అసిస్టెంట్ trt ఇచ్చారు, ఎస్జిటికి టెట్ కమ్ trt ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే లైన్ తీసుకుంటారేమో అనుకుంటున్నాను నేను. అదే లైన్ తీసుకుంటారు. ఎందుకంటే టెట్ అందరినీ కూడా ఫ్రెషర్స్ ఎవరు కూడా భయపడొద్దండి, ఫ్రెషర్స్ ఎవరు కూడా భయపడొద్దు. నెక్స్ట్ ఈరోజు ఆరు గంటలకి ఉంటే లైవ్ ఉండొచ్చు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సిద్దిక్ గారితో మనం రావాల్సిన లైవ్ ఫెయిల్ అయింది, మిస్ అయింది. ఈ రోజు ఆరు గంటలకి లైవ్ ఉంటుంది, మీకు నోటిఫికేషన్ వస్తుంది, యాప్ నోటి యాప్లో నోటిఫికేషన్ వస్తుంది. ఆరు గంటలు లైవ్ ఉంటుంది. ఆ లైవ్ లో మీకు మొత్తం కూలంకుషంగా వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ టెట్ కమ్ trt టెట్ అనేది ఇక రాలేదు, వస్తుంది. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను ఈ సందర్భంగా, andhrapradesh నిరుద్యోగ యువతకు, DSC టీచర్ DSC అభ్యర్థులకు, కాబోయే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్య ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈ అంశాన్ని మీరు తూచా తప్పకుండా పాటిస్తే విజయం మీదే, విజయం మీ చెంతన వాళ్తుంది, విజయం మీ పాదాల చెంతన వాళ్తుంది. ఏంటా అది? అసలు మీరు టెట్ DSCని వేరు వేరుగా చూడొద్దండి.
టెట్లో ఉన్నటువంటి సిలబస్ DSC లో ఉంటుంది. మీరు ఇంకోటి కూడా నేను ఫస్ట్ కాని చెప్పాను, అసలు పాత బుక్స్ చదవద్దు, ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ నే చదవండి. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి టైంలో టెక్స్ట్ బుక్స్ మారవు. ఇప్పుడు ఏదైతే టెక్స్ట్ బుక్ ఉంటుందో అవే టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. టెన్త్ క్లాస్లో న్యూ టెక్స్ట్ బుక్ వచ్చిందా అది అవసరం లేదు. టెన్త్ క్లాస్లో న్యూ టెక్స్ట్ బుక్ వచ్చిందా అది అవసరం లేదు. ఓల్డ్ టెక్స్ట్ బుక్ అంటే గత సంవత్సరం టెక్స్ట్ బుక్ చదివితే సరిపోతుంది. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, DSC కి సిలబస్ ఇవ్వాలి అంటే వన్ ఇయర్ దాటాలి. Ninth class old text book అవసరం లేదు, న్యూ టెక్స్ట్ బుక్ చదివితే చాలు. నైన్త్ క్లాసు ఓల్డ్ టెక్స్ట్ చదవండి, మీకు టైం టైం ఉంటుంది కాబట్టి చదవండి. ఒక బిట్టు పోయినా కానీ మీ లైఫ్ పాడైపోతుంది. ఈ లక్షల మంది అభ్యర్థులలో మీకు ఒక అర బిట్టు అర మార్కు పోయిందంటే మీకు వేలల్లో ర్యాంక్ వెళ్ళిపోతారు బయటికి. ఒక అరబిట్టు కలిసిందంటే వేలల్లో ర్యాంక్ దిగొస్తుంది. కాబట్టి నేనేమంటానంటే మీరు చదవండి, బాగా చదవండి. నేను ఇచ్చిన చదవండి, ఏం వద్దు, బయట బుక్స్ ఏమీ అవసరం లేదు. ఎస్ అనుపబ్లిక్ ఈ విధంగా నేను ఏ విధంగా ఇస్తున్నాను ఇంకోటి కూడా చెప్తున్నాను, ప్రస్తుతానికి బుక్ షాపులకు పంపము. అను పబ్లికేషన్ ఆఫీస్ నుండే ప్రతి బుక్ తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రానికి అను పబ్లికేషన్ ఆఫీస్ నుండే బుక్స్ వస్తాయి. బుక్ షాపులు ప్రస్తుతం పంపము. బుక్ షాపులు పంపేందుకు కొంచెం టైం పడుతుంది. కాబట్టి అను పబ్లికేషన్ ఆఫీస్ నుండే మీరు బుక్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నా కోరుతున్న ప్రతి అభ్యర్థికి నేను విన్నవించేటటువంటి విన్నపము. ఓకే, ఇది టెట్ టెట్ కమ్ trt ఇంక డిసైడ్ కాదు. నేను అసలు నేను ఇచ్చినటువంటి బుక్స్ చదవండి, మీ టెట్లో నెంబర్ వన్ మార్క్స్ వస్తాయి, DSC నెంబర్ వన్. టెట్గా DSC అనేటటువంటి బుక్స్ వేరు వేరుగా చూడొద్దు, ఎవ్వరు కూడా వేరు వేరుగా చూడొద్దు. ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే, ప్రజెంట్ సినారియో ప్రకారమే మేము ఇచ్చాము. ఇది టెట్. ఓకే, నెక్స్ట్ పోస్టులు పెరగాలి అంటే ఈ రోజు జరిగేటటువంటి ముఖ్యమైనటువంటి పరిణామం వన్ వన్ సెవెన్ జీరో ఈ దరిద్రపు జీవో రద్దయిపోతుంది. ఇది ఒక చీకటి జీవో, ఇది ఒక చీకటి జీవో. ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలని తొలగించడం కోసం, తగ్గించడం కోసం వచ్చినటువంటి జీవో. ఈ జీవో పోతే స్కూల్స్ యథాతథం అయిపోతాయి, మళ్ళీ పోస్టులన్నీ పెరుగుతాయి. ఈ జీవో ఈ రోజు రద్దు. ఎస్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో ఏ విధంగా రద్దు అవుతుందో, ఏ విధంగా టైటిల్ యాక్ట్ రద్దు అవుతుందో ఇది కూడా రద్దు.
మీకు సంతకం పెట్టి పోస్టులు ఇన్ని ఉన్నాయని చెప్పొచ్చు, చెప్పవచ్చు, గుర్తుపెట్టుకోండి, చెప్పొచ్చు. తొలి సంతకంలో dsc పోస్టులు ఇన్ని వేల పోస్టులు ఉన్నాయని అనౌన్స్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ మెగా DSC, మెగా DSC అంటే పదిహేను వేల పోస్టులు తక్కువ లేకుండా ఉంటే మెగా DSC. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మీకు అన్యాయం చేయరు, ఎందుకంటే నేను నాకు తెలుసు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా వారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎన్ని డిఎస్సిలు, ఎన్ని టీచర్ పోస్టులు ఒక వర్షంలాగా ఒక వరదలాగా వచ్చాయి. కాబట్టి ఈ విషయంలో ఇప్పుడు గవర్నమెంట్ పాఠశాలలో మహాదశకి వస్తున్నాయి, మంచి స్థాయిలో ఉండటానికి అవకాశం ఉంది. education సిస్టమ్ కూడా మారిపోతుంది త్వరలో. education కరికులం కూడా, అంటే ఇప్పుడు కాదు, త్వరలో మీకు ఈ dsc వరకు ప్రాబ్లం లేదు, వచ్చే ఫర్దర్ dsc మాత్రం మరి మారినటువంటి కరికులం చదవాలి. అందువల్ల మీరు ఇప్పుడే తొందర పట్టుకోండి, తొందరపడండి, బయటపడిపోండి, తొందరగా బయటపడిపోండి. ఆ విధంగా చేస్తే విజయం విజయం మీదే. నెక్స్ట్ రేపు మన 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 ఆన్లైన్ క్లాసులు, ఆన్లైన్ ఆన్లైన్ క్లాసులు ఏమేమి జరుగుతున్నాయి, ఇప్పుడు వరకు జరిగినటువంటి క్లాసులు సోషల్ పెట్టేశాము, అదేవిధంగా మ్యాథ్స్ పెట్టేశాము, intermediate. Next next physical science, physical science, physical science chemistry. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకి బోత్ స్టేట్స్ ఎస్జిటి వాళ్ళకి సార్ మూడు రోజులు ఉంటారు. ఈ మూడు రోజుల పాటు మీకు లైవ్ క్లాస్, ప్రతిరోజు లైవ్ క్లాస్ ఉంటుంది, అందరు గుర్తుపెట్టుకోండి. ఆరు గంటలకి ఆరు రేపటి నుంచి వచ్చే ఏ ఫ్యాకల్టీ అయినా సరే లైవ్ క్లాసు ప్రతిరోజు లైవ్ క్లాస్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ లైవ్ లో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు ఈ నెక్స్ట్ రేపు ఫిజికల్ సైన్స్ ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ ఉంటుంది. English, physical science and English. ఎస్జిటిలో Andhrapradesh సంబంధించినటువంటి ఎస్జిటి అభ్యర్థులకు కొంత కొంత చెప్పించాలి, అది ఈ ఈ రేపు చెప్పిస్తున్నాము. కొన్ని కొన్ని లెసన్లు ఉన్నాయి, ఇంగ్లీష్ అయిపోతుంది. నెక్స్ట్ మీకు ఒక నాలుగైదు రోజుల్లో English medium, English medium, English medium, English medium online classes, remaining videos ఏవైతే ఎస్జిటికి పెండింగ్ వీడియోస్ ఉన్నాయో, ఏంటవి పెండింగ్ వీడియోస్? ఒకటి ఒకటి class room, class room, class room psychology, class room psychology. రెండు P I E, P I E perspectives in education. These two subjects are going to pending.
నెక్స్ట్ వీటితో పాటు వీటితో పాటు try method try methods try methods try methods. So this is also pending. And remaining English, mathematics, English, mathematics, science, social, ఇవన్నీ కూడా కొంచెం పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అయిపోతాయి. బయాలజీ బయాలజీ దాదాపు మ్యాక్సిమం అయిపోయినట్టే. ఫిజిక్స్ ఇవన్నీ పెండింగ్ అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు పెడతాం, టెన్త్ వరకు పెడతాం, మీరు చూసుకోండి. Next school assistant English medium కూడా ఇంటర్మీడియట్, అది పీజీటీ టీజీటీ కూడా ఉపయోగపడుతుంది. ఇంటర్మీడియట్ అన్ని సబ్జెక్టులు కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.